కేటీఆర్ గారు ఈ రోజు పొద్దున మీరు ఏదో మాట్లాడుకుంటూ నేను కేసీఆర్ గారి సైనికుని అన్నారు మీరు కేసీఆర్ గారి సైనికులు కాదు మీరు కేసీఆర్ గారి కుమారులు కేసీఆర్ గారి తర్వాత రాజ్యాభిషేకం చేసి రాజు కావాలనుకున్న యువరాజు మీరు సంవత్సరం క్రితం ఎప్పుడైతే అధికారం కోల్పోయారు యువరాజు రాజు అనుకున్న యువరాజు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా క్లియర్ గా అందరికి కనపడుతుంది ఈ భ్రమించి మాట్లాడే విషయంలో మీరు ఏం చేస్తున్నారు అంటే మీ నాయన రెండు వేల రెండులో లో ఒక వచ్చి ఆ రోజు ఏదైతే వాయిస్ ఇస్తారో అదే వాయిస్ మీరు ఇస్తున్నారు ఎందుకంటే మీ నాయన అదే వాయిస్ తోటి ముఖ్యమంత్రి అయ్యిండు అదే వాయిస్ తోటి పదేళ్ళు దోసుకుండు ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి అదే రీల్ వేస్తే ప్రజలు నమ్మరు ఎందుకంటే మీ నాయనప్పుడు నా ధ్యేయమే నేను ప్రాణాలు అర్పిస్తే తెలంగాణ కోసం నాకు అసలు నాకు గానీ నా కుటుంబానికి కానీ అధికార కాంక్ష లేదు మేము వస్తే దళితుని ముఖ్యమంత్రి చేసాం మేము కాపలా కుక్కల ఉంటామని చెప్పితేనే జనం నమ్మి మీ కోటేషారు ఈ రోజు మళ్ళీ నువ్వు అదే డైలాగులు చెప్పుకుంటూ ముందు పోతే నడవదు కేటీఆర్ గారు సంవత్సర పాలన గురించి చెప్తూ మొత్తం దోసుకున్నాం ఆల్రెడీ తెలంగాణకు ముంచేసినాం తెలంగాణ ప్రతిష్ట ప్రతిష్ఠను భంగం చేసినామని చెప్తుర్రో మీరు ఒక్కసారి వెనుక తిరిగి చూడండి ఈ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్లు అప్పయింది వాస్తవంగా ఆ డబ్బంతా కరెక్ట్ ఖర్చు పెట్టుంటే ఉంటే ఈ రోజు ఉచిత విద్య ఉచిత వైద్యం ప్రతి రైతుకు రుణమాఫీ రైతు బంధు ఇన్ని రకరకాల స్కీములు ఇవాళ ఇంప్లిమెంట్ అయ్యేది హాస్టల్లలో మంచి భోజనం పెడుతూ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ఉంటుండే ఈ రోజు కానీ ఎందుకు లేదు ఏడవైన ఈ డబ్బంతా ఇవాళ మీరు ఎవరికో వాళ్ళ కొడుకు వాళ్ళ బామర్ది వాళ్ళు వీళ్ళందరూ చెప్తారు ఈ రోజు నేను ఒక్కటే చెప్తున్నా మీకు మన కుటుంబం ఏం చేసిందని ఒక్కసారి చూసుకో ఎవరు ఈ కాంట్రాక్టర్లు ప్రతిమ భుజానా భుజానా ఏదోంది కదా రాజుగారుల కంపెనీ పీపీ రేట్ల కంపెనీలు ఇవన్నీ ఎట్టి నుంచి వచ్చిన కంపెనీలు వీళ్ళ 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 బ్యాక్గ్రౌండ్ ఏంది వీళ్ళు గతంలో ఏముండే మీ పాలనలో ఈ ఏడు లక్షల కోట్లలో ఎన్ని లక్షల కోట్లు ఈ కాంట్రాక్టర్లు వేసుకుపోయారని ఆలోచించండి మరి వాళ్ళకి అప్పడంగా కట్టడానికి కారణం ఏంది నువ్వు డైరెక్ట్ గా నువ్వేమంటారు నేను కాంట్రాక్ట్ చేయలేదు నా కుటుంబంలో ఎవరు చేయలేదు అంటున్నావు మరి ఈ కాంట్రాక్టర్ అంతా నీ బినామీలను రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా లేకపోతే నువ్వేమైనా మా అందరికి చెవుల పువ్వు పెడదాం అనుకుంటున్నావు మా ఇంట్లో ఎవరికి సంబంధం లేదంటే మీ ఇంట్లోనే సోదరిమణి కవిత గారు ఢిల్లీలో అవి లిక్కర్ బిజినెస్ ఎందుకు చేసింది కమిషన్ల కోసమే కదా లిక్కర్ వ్యాపారం చేసిందే డబ్బుల కోసం మీకు ఉన్నంత డబ్బు పిచ్చేవరకు లేదు ఈ రోజు ఏడు లక్షల కోట్లలో లక్ష పై చిలుకు కోట్లు ఎటువైన కమిషన్లు దండుకున్నది మీరు ఇవాళ విదేశీ పెట్టుబడులు పెట్టి విదేశాలలో ఏమేమి ఉన్నాయో అందరికీ తెలుసు ఈరోజు తెలంగాణ ప్రజల్ని తప్పుతో పట్టించండి మీ మీద జరిగిన ఈడీ కేసు చాలా చిన్నది ఆ మీరు దోసుకున్న దాంట్లో అది ఒక యాభై ఐదు కోట్లు మాత్రమే మీరు ప్రజాధనాన్ని పక్కదానికి ట్రాన్స్ఫర్ చేసిర్రు కేబినెట్ మీటింగ్ పెట్టకుండా అన్న దాని మీద ఈడీ కేసు నడుస్తుంది ఆ కేసును పట్టుకొని మీరు పదే పదే కాంగ్రెస్ పార్టీని ఈ సంవత్సర పాలన గురించి మాట్లాడుతురు కేటీఆర్ గారు మీకు ఒక్కటే చెప్తున్నా పాత పాట పాడకండి ప్రజల నంబరు కొత్త ముచ్చట ఏదైనా చెప్పండి ఈ రాష్ట్రంలో మనం ఏం చేస్తే బాగుంటుందో దోసుకోకుండా చెప్పండి దోసుకునే ఆలోచనతో చెప్పకండి మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్న ఆచ నీకుండడంలో తప్పు లేదు ఎందుకంటే నీకు ఇందాక నేను చెప్పిన నువ్వు సైనికుని కాదు యువరాజు అని యువరాజు మాటలు యువరాజు అని చెప్పి నేను మీకు ముఖ్యమంత్రిని అయితే మా నాయన తర్వాత నేనే ముఖ్యమంత్రి మీ నాయన లెక్క ఎస్సీ దళితుడని చెప్పడానికి లేదు ఛాన్స్ నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నావు గత సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దాన్ని మీరు అసలు జీర్ణించుకోలేకపోతురని తెలంగాణ ప్రజలు చూస్తున్నారు రోజు ముచ్చట చెప్పి చెప్పి మీరు తెలంగాణ ప్రజలు తప్పుతో పట్టివద్దని కోరుకుంటున్నాను